నాలుగో తరగతి ఉద్యోగులకు ఒకటో తేదీనే జీతాలు రావడం ఆనందంగా ఉందన్నారు కరీంనగర్ జిల్లా నాలుగవ తరగతి ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు కోట రామస్వామి ఒకటో తేదీన జీతాలు రావడాన్ని స్వాగతిస్తూ కరీంనగర్లో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాలుగో తరగతి ఉద్యోగులందరికీ ప్రభుత్వం ఒకటో తేదీనే జీతాలు చెల్లించడం ఆనందంగా ఉందన్నారు గత ప్రభుత్వ హయాంలో తమకు ఒకటో తేదీలు జీతం రాలేదని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాతో పాటు ఇతర ఉద్యోగులకు పెన్షనర్లకు ఒకటో తేదీని జీతాలు పెన్షన్ అందజేశారని సంతోషాన్ని వ్యక్తం చేశారు అలాగే నాలుగో తరగతి ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చేయడం జరిగినది కూడా మా మిగతా పెండింగ్ బిల్లులు కూడా చేయాలని వారిని మనసారా మా తెలంగాణ నాలుగో తరగతి ఉద్యోగుల కరీంనగర్ జిల్లా పక్షాన వారిని కోరుచున్నాము అలాగే ఇక ముందు కూడా మా రాష్ట్ర సంఘ అధ్యక్ష కార్యదర్శి ఏ పిలిపించినా మా జిల్లా పక్షాన చేస్తామని వారికి వినవించచ్చు ఇట్టి కార్యక్రమంలో మా ప్లాట్లు కూడా ఇప్పియవలసిందిగా గడ్డం జ్ఞానేశ్వర్ అన్న మరియు ప్రధాన కార్యదర్శి గంగాధర అన్న అన్నను ఈరోజు ఈ కార్యక్రమంతో వారికి కూడా వినవించుకుంటాం జరుగుతుంది కావున ఈ ప్లాట్లను కూడా తొందరగా చేసి సీఎం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి తొందరగా ప్లాట్లు కూడా ఇప్పించవలసిందిగా వేడుకొని చున్నాము ఈ సందర్భంలో